వీడేంట్రా బాబు, అత్తోరింట్లో ఆడపిల్ల అయితే అలిగిపోయి కన్నూరింటికి వెళ్ళిపోయినట్టయితే ఆ నల్లటి మొఖం పెట్టుకొని ఆ నల్లటి బ్యాగ్ అయితే పట్టుకొని ఆ నల్లటి చీకట్లో అయితే టుర్రునైతే ఎక్కడికి వెళ్ళిపోతాను అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్తామండి? కర్నూలు అయితే వెళ్తాము. కర్నూలులో వచ్చేసి మాకైతే పెద్ద బిల్డింగ్ ఎలివేషన్ గోవా కట్టడానికి అయితే వచ్చింది. హైదరాబాద్ లో మాకుండే గోడంలో డీసెంక్ వచ్చేసి పది ఫీట్ల పైపులు అయితే రెండు వందలు, నాలుగు ఫీట్ల పైపులు అయితే రెండు వందలు, ఆరు ఫీట్ల పైపులు అయితే నాలుగు వందలు, పద్దెనిమిది ఫీట్ల కర్రలు అయితే రెండు వందలు, పది ఫీట్ల కర్రలు అయితే వంద. డీసెంక్ అయితే ఫుల్లుగా అయితే లోడ్ అయితే చేసేసి నేనైతే గోడం నుంచి అయితే మళ్ళీ రూమ్ కి అయితే వచ్చేసి మంచిగా అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఆ బ్యాగ్ పట్టుకొని ఆ నల్లటి చీకటి అయితే టుర్రున గోడానికి అయితే వెళ్ళిపోయినా. మా డీసీఎం డ్రైవర్ అయితే ఒక నల్ల పట్ట ఇచ్చేసాడు. ఆ నల్లటి పట్ట అయితే కప్పుకొని ఆ డీసీఎం లో అయితే ఆ చలికి అయితే ఉనుక్కుంటూ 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 అయితే కర్నూలు అయితే వచ్చేసామా. ఇదేనండి బిల్డింగ్. ఈ బిల్డింగ్ సిఎంఆర్ షాపింగ్ మాల్ త్వరలోనే ఓపెనింగ్ అవుతుంది. జ్యోతి మాల్ నుంచి అయితే రెండు వందల మీటర్ల దూరంలో ఉంటది. కొండారెడ్డి గుర్తు నుంచి అయితే ఎనిమిది వందల మీటర్ల దూరంలో అయితే ఉంటది అనమాట. డీసీఎం లో ఉండే పైపులు అయితే టపా టపా దింపేసామా. నేనైతే స్నానం అయితే చేసేసానా. కొంచెం గోవా అయితే కట్టేసి మంచిగా అయితే పూజ అయితే చేసామా. కర్నూలులో వచ్చేసి మాకైతే వారం రోజులు అయితే పని అయితే అవుతుంది. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేసుకో.